కుర్రోయ్, మీకర్థమైన అర్థం కాకపోయినా భక్తులారా నేను పాడతాను, బాబులు కొడతారు. నన్ను కాదు వాయిద్యాలు. ముసల భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయి 80 కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు
మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
పాడు.
చప్పట్లు. కోయారే
Okay okay sir, okay sir.
koyaaree koi koi koyaa బామారే సందమామ. కోయ్ కోయ్ కోండ కోయ్ కోండ కోయ్ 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 కోండ కోయ్ కోయ్ కోయ్. ఏయ్
ఈ మధ్యన మనం చూస్తున్నటువంటి వీడియోస్లో బాగా ట్రెండింగ్లో వెళ్ళేటువంటి వీడియో గుర్రప్ప గారు. మీరు గుర్రప్ప గారి కోసం ఇప్పటికే మీరు చూసే ఉంటారు. తను పాడుతున్నటువంటి పాటలు కొయ్యి భాషలో పాడినటువంటి పాటలు మనకు తెలుసు. వారు పాడుతుంటే ఒక లాంగ్వేజ్, కొయ్యి లాంగ్వేజ్ అని పిలుస్తూ ఉంటారు వాటిని. ఆ లాంగ్వేజ్లో వారు పాడేటువంటి పాటలు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో దాన్ని మీమ్స్గా చేసుకొని కొందరు దాన్ని మీమ్స్గా చేసుకొని రీల్స్గా మార్చుకొని యూట్యూబ్లో హల్చల్ చేస్తూ ఉన్నారు. కొందరు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ రీల్స్లో కూడా చాలా హల్చల్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ట్రెండింగ్లో కూడా అవి ప్రజెంట్ అప్పు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు కానివ్వండి, వారు పాడేటువంటి పాటలు కానివ్వండి, చాలా ట్రెండింగ్లో వచ్చేసినాయి. ఈయన ఎవరు అని ఆలోచిస్తే ఈయన ఒక పాస్టర్ గారు. వాస్తవానికి ఇతను నాకు 20 years back నుంచే ఇతని కోసం మనకు తెలుసు. ఇతను చేస్తున్నటువంటి పరిచర్య, సేవ విధానం మనకు తెలుసు. వారు అప్పటి నుంచి అనేకమైనటువంటి గ్రామాలు, ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలకు, పట్టణాలకు వెళ్ళి వారు సువార్త ప్రకటించుకుంటూ వస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి స్టేజుల మీద, మీటింగ్స్లో, హాల్స్లో, చర్చెస్లో వారు తమదైనటువంటి శైలిలో వాక్యంతో పాటు సాక్ష్యాన్ని కూడా వారు అందిస్తూ ఉంటారు. అయితే చాలా ఏళ్ళుగా వారు సేవాపరంగా ఎక్స్పీరియన్స్ వారు ఉన్నటువంటి సేవకులు ప్రభుని గనపరుస్తూ ఉన్నారు. వారు వచ్చినటువంటి వాతావరణం గిరిజన వాతావరణం. భద్రాస్ అనేటువంటి కొన్ని ప్రాంతాలు ఉంటాయి. ఇంచుమించు ఒక 20 తెగల వరకు ఉంటాయి అన్నమాట. 20 రకాల అడవు జాతులు ప్రజలు అక్కడ నివసిస్తూ ఉంటారు. ఒక జాతికి ఒక జాతికి పడదు. అలాంటి వాతావరణం వారు పెరిగి పెద్దవారు అయ్యారు. వాస్తవానికి వీరున్నటువంటి ఈ గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఈ అడవికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ గుర్రప్ప గారి యొక్క ప్రజానికం ఎవరైతే ఉన్నారో, వీరు ఆడవాళ్ళని తరచూ వారు వచ్చి చెరిపేయడము, చంపేయడము, ఇష్టానుసారంగా వారి విషయంలో ప్రవర్తించడం చేస్తూ ఉంటే, ఇతనికి తన తండ్రి గారి విషం 5 రకాల పాములు, విషపు పాములు ఉంటాయి, నాగపాములు లేకపోతే త్రాచుపాములు అని పిలుస్తుంటాం మనం. వాటి ద్వారా వచ్చే విషాన్ని ఇతని గారికి పంపిస్తూ ఉండేవారట. ఇతను ఎవరిని కరిసినా చచ్చిపోతూ ఉండేవారు. అలాంటి అపాయకరమైన పరిస్థితులు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇప్పుడు ఈ పాట చాలా ట్రెండింగ్లో ఉంది, ఒకసారి చూసేయండి.
అది మధ్యలో మార్చొద్దు. చప్పట్లు. Koyaare koi koi koya బామారి సందమామ koi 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 కొండ కోయ్.
కొయ్యారు koi koi తర్వాత రెండు రకాల పాటలు పాడుతూ ఉన్నారు ఆయన. నేనేమంటున్నానంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది, రకరకాల మీమ్స్ వచ్చేసినాయి, ట్రెండింగ్లో ఉంది, చాలా రకాలుగా ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఏదైనప్పటికీ కూడా వారు తెలియకుండానే క్రీస్తు నామం మాత్రం ప్రకటించబడతా ఉంది. వారు అనుకుంటున్నారు ట్రోల్ చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ నేనేమంటున్నానంటే ఇతను వారికి తెలియకుండానే వారి యూట్యూబ్ ఛానల్లో, వారి ఫేస్బుక్లో వారు క్రీస్తుని ఎరగని వారైనప్పటికీ కూడా క్రీస్తు సువార్త ఆ భాషలో వెళ్ళిపోతూ ఉంది. సో ఇందుని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అందును బట్టి కూడా ఈయన గుర్రప్ప గారు, ఇతను మీసాల గుర్రప్ప అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈయన తెలియకుండానే పబ్లిష్ అయిపోతూ ఉన్నాడు, అనేక మంది తెలుస్తూ ఉన్నాడు. ఇంకా తనకు డేట్స్ కూడా ఇంకా ఖాళీ ఉండవు, చాలా ప్రాంతాలు పిలుస్తున్నారు. ఇప్పుడు ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చేస్తాను గుర్రప్ప గారితో. ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారంటే తన ఇంటర్వ్యూకి పిలుస్తూ ఉన్నారు, తన ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నారు. అతను చెప్పేటువంటి సాక్ష్యంలో నా సాక్ష్యం ఆధారంగా తీశారు, లేకపోతే మొత్తానికి వారు క్రియేట్ చేసి చేశారో, సేమ్ అది నా సాక్ష్యమే, నన్ను గుర్చినటువంటిదే, సేమ్ నా విషయంలో అది జరిగిందని చెప్పేసి వారు చెప్పి వస్తారన్నారన్నమాట. ఏదైనప్పటికీ కూడా ఈ రోజున చాలా ట్రెండింగ్లో ఉన్నారు మీసాల గుర్రప్ప గారు. ఈ రోజున తన్ను దేవుడు ఇంకా బలంగా వాడుకోవాలని చెప్పేసి అనేకమైన ఇంటర్వ్యూస్లో వారు పాల్గొని క్రీస్తు సువార్త బలంగా అందించాలని చెప్పి నేను అద్భుతమైన రీతిలో ఇంకనూ దేవుడు బలంగా ఆ వ్యక్తిని, ఆ సేవకుని వాడుకొనుగాక. ఆమేన్.